నమస్తే, నేను సిరి. ఇప్పుడు మెగా కాంపౌండ్లో చూసుకున్నట్టయితే ఆ మెగా హీరోలు అందరూ కూడా వరుసగా ఏడు ఫ్లాపులతో అయితే ఉన్నారు. మరి దీనికి అడ్డుకట్ట వేసే సినిమా ఎవరు, ఆ హీరో ఎవరు అనే చర్చ కూడా నడుస్తుంది మరి మెగా కాంపౌండ్లో. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మెగా కాంపౌండ్లో చాలామంది హీరోలు ఉన్నారు సార్. అయితే ఈ హీరోలు లాస్ట్ హిట్ అందుకున్న మెగా హీరోలన్నీ చూస్తుంటే Virupaksha is the last movie వాళ్ళు హిట్ అందుకుంది. ఆ తర్వాత చూస్తే వరుసగా వచ్చిన ప్రతి ఒక్క హీరో కూడా ఫ్లాప్ని పాకెట్లో వేసుకొని వెళ్ళిపోయారు. అయితే దీనికి ఆనకట్ట వేసే హీరో ఎవరు ఇప్పుడు మెగా కాంపౌండ్ హీరోస్లో వాళ్ళకి వాళ్ళే బ్రేక్ చేసేది ఎవరు అంటారు?
చిట్ట చివరిగా మీరు అన్నట్టు విరా విరూపాక్ష, అది డేట్ అంటే ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో వచ్చింది అది. రేపు ఏప్రిల్ వస్తే రెండేళ్ళు అవుతుంది.
టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి.
పెద్ద విజయం సాధించింది విరూపాక్ష అనే cinema. Sai Dharam Tej alias Sai Durga Tej.
Sai Dharam Tej, Durga Tej.
So అతని కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అంటే విరూపాక్ష అనే చెప్పాలి. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి మెగా కాంపౌండ్ హీరోల సినిమాలు అన్నీ కూడా ఏ ఒక్కటి కూడా ఆడకపోవటం అనేది ఇక్కడ ఇప్పుడు ఒక విశేషంగా చెప్పుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏడు సినిమాలు వచ్చాయి మెగా he హీరోలకు సంబంధించి, ఆ కాంపౌండ్కి సంబంధించినటువంటి హీరోలు. విరూపాక్షతో అంత పెద్ద హిట్ కొట్టినటువంటి సాయి దుర్గ తేజే తర్వాత bro అనే సినిమాతోటి వచ్చాడు ఆ వెంటనే. అది కూడా యాక్చువల్గా చెప్పాలంటే వచ్చింది అది ట్వంటీ ఎయిత్ జూలైలో వచ్చింది, ఫ్లాప్ అయింది అది. అందులో pawan kalyan కూడా నటించారు. సో మనిషి రూపంలో కనిపించే ఒక దేవుడు రోల్ చేశాడు ఆయన.
దేవుడు
ఇది యాక్చువల్గా సముద్రఖని డైరెక్ట్ చేసిన సినిమా, ఆయన తమిళంలో చేసినటువంటి సినిమాకి రీమేక్ అది.
డైరెక్షన్ తమిళంలో చేసిన
ఆ తర్వాత చిరంజీవి గారి భోళా శంకర్ సినిమా వచ్చింది. అది లెవెన్త్ ఆగస్ట్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. అది ఏ స్థాయి అంటే more than fifty crores loss అయినటువంటి సినిమా. చాలా పెద్ద డిజాస్టర్ అని చెప్పాలి. ఎంత డిజాస్టర్ అంటే అది థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే రికవరీ అయింది, అంటే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ పో పోయిందని చెప్పాలి ట్రేడ్ వర్గాల వాళ్ళ లెక్కల ప్రకారం. bro అయితే ఒక సెవెంటీ పర్సెంట్ దాకా, sixty nine to seventy percent recovery అయింది, ఓన్లీ థర్టీ పర్సెంట్ పోయింది. అదే భోళా శంకర్ వచ్చేటప్పటికి ఓన్లీ థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే రికవర్ అయింది. ఆ తర్వాత గాండీవధారి అర్జున, varun tej cinema.
varun tej Cinema ఇది
చాలామందికి ఆ సినిమా ఎప్పుడు వచ్చి ఎప్పుడు పోయిందో కూడా తెలియదు.
ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో తెలీదు. అవును సార్,
బట్ ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఆ సినిమా రిలీజ్ అయింది. మరి ఆ గాండీవధారి అర్జున ఎంత రికవరీ అయిందంటే జస్ట్ ఎయిట్ పర్సెంట్, అంటే డబుల్ డిజిట్ కూడా రాలే.
రాలేదు.
అంత భారీ డిజాస్టర్ గాండీవధారి అర్జున అనేది. ఆ తర్వాత వైష్ణవ్ తేజ్, ఉప్పెనతోటి ఒక ఉప్పెన్లా వచ్చినటువంటి వైష్ణవ్ తేజ్ అంటే sai dharam tej తమ్ముడు. సో అది ఆ సినిమా అది ట్వంటీ సెవెన్ పర్సెంట్ మాత్రమే రికవరీ సాధించింది అని చెప్పి మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. ఈ ఆదికేశవ ట్వంటీ ఫోర్త్ నవంబర్ రెండు వేల ఇరవై మూడు వచ్చింది. ఆ తర్వాత varun tej మరో సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్, అది first March two thousand twenty ఫోర్లో వచ్చింది.
సో వ్యాలంటైన్
అది ఎంత రికవరీ సాధించింది అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే రికవరీ సాధించింది. తర్వాత అదే హీరో అంటే varun తేజే నటించినటువంటి మట్కా సినిమా మన ముందుకు వచ్చింది. అది లాస్ట్ ఫోర్టీన్త్ నవంబర్ మన ముందుకు వచ్చింది. ఆ మట్కా సినిమాకి అసలు షేరే రాలేదు అని ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్న విషయం. అంటే జీరో షేర్ అంటున్నారు. అంటే ఏ ఏ స్థాయి డిజాస్టరో మనం చెప్పుకోవచ్చు.
మనం అర్థం చేసుకోవాలి.
పైగా ఆ సెన్సిబుల్ డైరెక్టర్గా పేరున్నటువంటి కరుణ కుమార్ ఆ సినిమాని డైరెక్ట్ చేశాడు. మనకు తెలుసు పలాస అనే సినిమాతోటి అతను డైరెక్టర్గా పరిచయం అయ్యాడు. అలాగే శ్రీదేవి సోడా సెంటర్ అనే ఒక సినిమా చేశాడు సూర్యబాబుతో.
అవును సార్.
సో ఈ సినిమా మీద, మట్కా అనే సినిమా మీద varun tej చాలా ఆశలు పెట్టుకున్నాడు. అందులో అతను ఆ లుక్ కూడా ఒక రకంగా చెప్పాలంటే గద్దలకొండ గణేష్ లుక్ని గుర్తు తెచ్చేటట్లుగా అతని లుక్ ఉంటుంది. ఆ మట్కా అనేది ఎలా వచ్చింది, దాదాపు దాని చరిత్ర అంతా కూడా దీంట్లో చెప్తా చెప్తారు. సో అయినా కానీ ప్రజలు ఎందుకునో దాన్ని పూర్తిగా నిరాదరించారు. అందుకనే అసలు షేరే రాలేదు ఆ సినిమాకి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు వరుసగా ఆ ఏడో ఫ్లాప్ ఏదైతే మనం ఇప్పుడు రిలీజ్ అయిందో game changer, సో అది ప్రస్తుతానికైతే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ రికవరీ కూడా కాలేదు. Forty eight to forty nine percent recovery అయింది అనేది ప్రస్తుతం ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నట్టు మాట. ఇంకా దాని రన్ పూర్తి కాలేదు కాబట్టి పూర్తయ్యే సమయానికి అది ఏంటి, దాని ఫిగర్ ఏంటి అనేది మనకి ఎంత రికవరీ అయింది అనేది మనకు తెలుస్తుంది. ఇట్లా అంటే మ్యాక్సిమం ఒక bro అనే ఒక సినిమా మాత్రమే సెవెంటీ పర్సెంట్ రికవరీ సాధించింది. మిగతా అన్నీ కూడా డిజాస్టర్స్ అనే చెప్పాలి. ఈవెన్ దాన్ని కూడా డిజాస్టర్గానే పేర్కొంటున్నారు. వీటిలో కొన్ని డబుల్ డిజాస్టర్స్ అని, కొన్ని ట్రిపుల్ డిజాస్టర్స్ కూడా అయినాయి. సో ఇలా మెగా కాంపౌండ్కి చెందినటువంటి చిరంజీవి గారు, pawan kalyan గారు, అలాగే varun tej, sai dharam tej, వైష్ణవ్ తేజ్, ఐదుగురు హీరోలు, సారీ ram charan, ఆరుగురు హీరోలు, వీళ్ళందరూ కూడా చేసిన సినిమాలు ఇవన్నీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టడం మనకి కనిపిస్తూ ఉంది.
మరి ఈ పరాజయాల పరంపరని ఏ హీరో, ఈ మెగా కాంపౌండ్కి సంబంధించినటువంటి ఏ హీరో అడ్డుకుంటాడు అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా నిలుస్తుంది. ఇప్పుడు యాక్చువల్గా రెండు సినిమాలు విడుదలకు రెడీగా రెడీ అవుతున్నాయి. అందులో ఒకటి pawan kalyan గారిది హరిహర వీరమల్లు అనే సినిమా. అది యాక్చువల్గా మార్చిలో వస్తుందని చెప్పి ఇదివరకు ప్రకటించారు. కాకపోతే రీసెంట్గా వచ్చినటువంటి సాంగ్ ఏదైతే ఉందో pawan kalyan స్వయంగా పాడినటువంటి పాట, సో దాంట్లో రిలీజ్ డేట్ వేయలేదు. మామూలుగా అయితే చివరిలో
కమింగ్ సూన్ అన్నా లేకపోతే
ఖచ్చితంగా ఆల్రెడీ ఇదివరకు ప్రకటించారు కాబట్టి మార్చి అని చెప్పారు కాబట్టి ఆ డేటు వేయాలి. కానీ ఇప్పుడు ఆ డేట్ వేయలే. సో మళ్ళీ ఇప్పుడు డౌట్లు వచ్చినమాట, అంటే ఆ సినిమా రిలీ ఆ టైంకి రిలీజ్ అవుతుందా లేదా.
అంటే షూటింగ్ అయితే కంప్లీట్ అయిందా సార్ మరి?
అయిపోయింది, షూటింగ్ అయిపోయింది. ఇప్పుడు పాట కూడా రిలీజ్ చేశారంటే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు కదా అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు చాలామందికి సందేహాలు, మరి ఎందుకు డేట్ అనౌన్స్ చేయలేదని. పైగా వీళ్ళు ఏదైతే డేట్ అనుకున్నారో అదే టైంకి తమ్ముడు అనుకుంటా ఆ cinema ఆ సినిమా డేట్ అనౌన్స్ చేసినట్టు గుర్తు నాకు, అది నితిన్ది.
Re release
సో మరి ఆ సినిమా వస్తుందా లేదా, అతనిదే రాబిన్ హుడ్ అని ఒక సినిమా ఉంది, అది వస్తుందా?
Robin Hood Robin Hood అయితే ఉంది సార్, ఎందుకంటే శ్రీలీలతోనే శ్రీలీల
అవును, రెండు సినిమాలు ఉన్నాయి అతని పైప్ లైన్లో, బ్యాక్ టు బ్యాక్ రిలీజ్లు ఉన్నాయి అతనికి.
కృతి శెట్టి శ్రీలీల మొత్తానికి అయితే తనతోని ఒక సినిమా ఉంది, దాని టీజర్ కూడా రిలీజ్ చేశారు కదా సార్ మనకి ఈ మధ్యలో.
ఎస్ ఎస్ అవును, రాబిన్ హుడ్ ఉంది, అది రాబిన్ హుడ్ కూడా ఉంది. ఆ సినిమానైనా ఆ డేట్కి అనుకుంటా అది వేసినట్టున్నారు సేమ్ ఇదే టైం డేట్కి. విశ్వంబర యాక్చువల్గా మనకు తెలుసు, సో యాక్చువల్ సంక్రాంతి సినిమాకి రావాల్సిన సినిమా అది.
అసలు సంక్రాంతి బరిలో ఉంది.
పదో ఫస్ట్ జనవరి పది అని అనౌన్స్ చేసింది, డేట్ అనౌన్స్ చేసింది విశ్వంబరకి. తర్వాత దాని ప్లేస్లో game changer అని తీసుకొచ్చారు. ఇది ఏప్రిల్లో విడుదలవుతుందని చెప్పేసి అప్పుడు చెప్పారు, ఏప్రిల్కి పెడుతుందని. ఇప్పుడు ఆ ఏప్రిల్ కూడా ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది ఇంతవరకు కూడా అధికారిక ప్రకటన రాలేదు. అంటే దా ఆ దాని విడుదలలో కూడా ఇప్పుడు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే దాని ఆషామ దానికి ఎక్కువ విఎఫ్ఎక్స్ వర్క్ ఎక్కువ ఉంది విశ్వంభరకి, కాబట్టి దానికి ఎక్కువ టైం తీసుకోవాల్సి ఉంది. అది ఎప్పుడు పూర్తయితే అప్పుడు వాళ్ళు డేట్ అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయనేది మనకి ఇన్సైడ్ సర్కిల్స్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట. కానీ ఏదేమన్నా ఈ రెండు సినిమాలు ఏది వస్తుంది ముందు,
బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ పర్వం ఎవరు మొదలు పెడతారు అనేది అయితే ఉంది.
అది ఈ పరాజయ పరంపరకి ఆ సినిమా అడ్డుకట్ట వేసి ఒక హిట్ సాధిస్తుందా లేదా, ఇది ఇప్పుడు ఒక Question mark.
క్వశ్చన్ మార్క్.
మరి చూద్దాం ఏది వచ్చి ఆదుకుంటుందో మెగా కాంపౌండ్ హీరోలో
అంటే మెగాస్టార్ ఆదుకుంటారా లేకపోతే మెగా పవర్ స్టార్ ఆదుకుంటారా అనేది వాళ్ళిద్దరి చేతులలో ఉందని అనుకోవాలి.
అనుకోవాలి. అంతే.
Right sir, right, thank you so much sir.
Thank you.